పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే జరిగిందో ఆ ఘటనకి సంబంధించి ఈ రోజు allu arjun మరోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అయితే హాజరయ్యారు. టోటల్ గా అయితే ఆయన్ని పద్దెనిమిది ప్రశ్నలు అడుగుతారని కూడా తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే. తర్వాతకొచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు అనేది అయితే ఒక వాదన వినిపిస్తోంది. ఇప్పుడైతే విచారణ ఏసీపీ సమక్షంలో అయితే విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి ఒక లెటర్ ని కూడా allu arjun కి ఇవ్వడం కూడా జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఎస్, టోటల్ గా అయితే ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు. మొన్న ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దానికి సంబంధించి కూడా ఆయన బయట ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. నా మీద అయితే కేసుని నెడుతున్నారు, బలవంతంగా నా మీద రుద్దుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఒక రకంగా అయితే నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా నా మీద అబద్ధాలు కూడా చెప్తున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరమని కూడా అడ్వకేట్స్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చి మీరు థియేటర్ కి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది, దీనికి మీ సమాధానం ఏంటి అని కూడా క్లియర్ గా పోలీసులు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అయితే వేయబోతున్నారు. చేతులు ఊపుతూ ర్యాలీగా థియేటర్ కి ఎందుకు ప్రవేశించారని ఫస్ట్ నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ క్వశ్చనే లేవనెత్తుతున్నారు. వెళ్లిపోమని చెప్పినప్పుడు కూడా ఎందుకు రూఫ్ మీద ఎక్కి చేతులు ఊపడం జరిగింది, అభివాదం ఎందుకు చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. అలాగే తొక్కిసలాట జరిగినా మీరు ఎందుకు థియేటర్ నుంచి బయటకు రాలేదు? దాదాపు టూ అవర్స్ కూడా ఆయన సినిమా చూసినట్లుగా తెలుస్తోంది. బలవంతం పెట్టాము అయినా కూడా ఆయన రాలేదు, అరెస్టు చేస్తాము అని పోలీసులు చెప్పిన తర్వాతే ఆయన బయటకు వెళ్లడం జరిగింది అని కూడా మొన్న సిపి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మనం చూసాం. అలాగే పోలీసులు మీకు చెప్పిన సంధ్యా థియేటర్ నుంచి రావడానికి ఎందుకు నిరాకరించారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. పోలీసుల నిధులను మీరు అడ్డుకున్న పోలీసుల విధులను మీరు అడ్డుకున్నారనే ఆరోపణలపై మీ సమాధానం ఏంటి అని కూడా ఆ వినిపిస్తున్నారు ఒక క్వశ్చన్. రేవతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నారా, ఎలాంటి భరోసా ఇచ్చారు అని కూడా అడుగుతున్నారు. ఎస్, టోటల్ గా అయితే దాదాపు పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే అల్లు అర్జున్ కి పోలీసులు ఈ రోజు సంధించబోతున్నారు. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇప్పటికే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి ఆయన అడ్వకేట్ తో అలాగే తండ్రి అలాగే మామ కూడా ఆయనతో పాటు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ రోజు బెయిల్ రద్దవుతుందా ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. ఎస్, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఊరేగింపుగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు సంధ్య థియేటర్ కి నార్మల్ గా వెళ్ళలేరా, మీ చుట్టూ కూడా ఎంతమంది బౌన్సర్ని తీసుకొని వెళ్లారు, మీరు ఫ్యామిలీతో వెళ్లారు, మీకు అసలు రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు, చెప్పిన తర్వాత మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు, అసలు మీకు సినిమాలో ఉన్నప్పుడే తెలిసిందా? ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా చెప్పడం కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు అయితే నాకు తెలియదు, నేను నార్మల్ గా సినిమా చూడడానికే వచ్చానని ప్రధానంగా అయితే అల్లు అర్జున్ వినిపిస్తున్న మాటగా తెలుస్తుంది. ఎస్, టోటల్ గా ఈ రోజు ఏమవుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఎస్, ఏ అంశం మీద మీరు మాట్లాడడం కూడా కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మేము ఇంకొక వీడియో చేస్తాం. ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.